హలో అందరికీ, welcome back to my channel V V fun and vlogs. నేను మీ మయూరి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఇవాళ మన వ్లాగ్, సో నేను బీట్రూట్తో అయితే లిప్ బామ్ చేయబోతున్నాను. సో అది ఎలా వచ్చింది ఏంటి అనేది అయితే చూసేయండి. బీట్రూట్తో మనకి మంచి యూజెస్ అయితే ఉంటాయన్నమాట. సో బ్లడ్ ఇంప్రూవ్ అవడానికి అయితే బీట్రూట్ జ్యూస్ అయితే తీసుకోవచ్చు. అలాగే మన లిప్స్ అన్నవి డ్రైగా అవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది కదా, డ్రైగా అవ్వడము అండ్ బ్లాక్గా ఉంటుంది కొంతమందికి. ఇది యూస్ చేయడం వల్ల రెడిష్నెస్ అయితే వస్తుందన్నమాట. కంటిన్యూస్గా అయితే యూస్ చేయాలి. ఒక వన్ టూ మంత్స్ అయితే మనం మంచిగా దాన్ని రెగ్యులర్గా యూస్ చేస్తే మనకి బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. సో బీట్రూట్ అయితే మంచిగా క్లీన్ చేసి ముక్కలుగా అయితే కట్ చేసి నేను మిక్సీలో అయితే వేస్తున్నాను. ఎలాంటి వాటర్ అయితే వేయదు, డైరెక్ట్గా మిక్సీ అయితే చేసేయాలన్నమాట. సో మనకు ఒక పల్ప్ లాగా అయితే వస్తుంది. ఆ పల్ప్ని మనము మంచిగా వడగట్టుకోవాలన్నమాట. సో దాంట్లో వచ్చిన జ్యూస్నే మనం ఇప్పుడు లిప్ బామ్గా అయితే రెడీ చేయబోతున్నాము. సో చూడండి, ఇలా అయితే మంచిగా ఒక పల్ప్ అయితే వచ్చింది కదా, దీన్ని మనము వడకట్టేద్దాము. బీట్రూట్ జ్యూస్ అన్నది రెగ్యులర్గా తీసుకోవడం వల్ల కలర్ కూడా గ్లో అవుతుందండి. మనం మన చర్మంలో మంచి కాంతి అయితే వస్తుందన్నమాట. సో అలాగే లిప్స్కి అయితే కంపల్సరీగా ఇలా లిప్ బామ్ రెడీ చేసి యూస్ చేయండి. బయట కొనే వాటికన్నా ఇలా మనం ఇంట్లో రెడీ చేసి పెట్టుకోవడం వల్ల మనకి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలాగే కెమికల్స్ ఫ్రీగా అయితే మనం ఇంట్లో రెడీ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా అయితే నేను ఒక జాలీలో అయితే వడగడుతున్నాను అనమాట. చూడండి, మంచిగా అయితే జ్యూస్ వచ్చేస్తుంది. చాలా తక్కువ టైంలో అయితే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు, పెద్ద హడావిడి ఏమి ఉండదు అనమాట. సో ఒక బీట్రూట్ తీసుకొని మనం చేసుకుంటే మనకి హ్యాపీగా వన్ టూ మంత్స్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఇలా అయితే నేను మంచిగా జ్యూస్ అయితే తీస్తున్నాను. చూస్తున్నారు కదా, ఎలాంటి వాటర్ అయితే నేను యాడ్ చేయలేదు, అది న్యాచురల్గా వచ్చిన జ్యూస్ అన్నమాట. సో ఎంత మంచిగా అంటే రెడ్డిష్ కలర్లో అయితే వస్తుందన్నమాట. మనకి బీట్రూట్ ఫ్లే ఫ్లేవర్ అన్న తెలుస్తుంది. అండ్ మనము ఒకవేళ అది నోట్లోకి వెళ్ళినా కూడా మనకి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. ఇది బీట్రూట్ కాబట్టి మనం బయట కొన్నది అయితే లిప్ లిప్ బామ్ అలాంటివి, ఏదైనా లిప్స్టిక్ లాంటివి అయితే మనం నోట్లోకి వెళ్తే ఏదన్నా డిసీజెస్ వస్తూ ఉంటాయి అని అయితే చెప్తుంటారు. బట్ నేను ఎలాంటి లిప్స్టిక్ అయితే యూస్ చేయను. సో చూస్తున్నారు కదా, ఇలా లిప్ బామ్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. అండ్ రోజ్తో కూడా లిప్ బామ్ చేయొచ్చు, రోజ్ పెటల్స్తో. అది ఇంకొకసారి మీ అందరితో అయితే షేర్ చేసుకుంటాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో అయితే ఇప్పుడు వచ్చిన జ్యూస్ని అయితే మంచిగా చిక్కగా దగ్గర పడేదాకా అయితే చేసుకోవాలన్నమాట. సో చిన్న ఫ్లేమ్లోనే పెట్టాలి. సో సిమ్లో పెట్టి ఇలా చేయడం వల్ల చూస్తున్నారు కదా, ఇలా చిక్కబడుతుందనమాట. అందులోకి కొంచెం ఆయిల్ అయినా పర్లేదు, ఘీ అయినా పర్లేదు. అయితే నెయ్యి అయితే మనకి మంచిగా ఫ్లేవర్ మంచిగా అనిపిస్తుంది అనమాట. సో ఆయిల్ కన్నా ఘీ అయితే యాడ్ చేయండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి అంతకుముందు ఏదైనా యూస్ చేసిన బాటిల్స్ ఉంటాయి కదా, వ్యాజ్లిన్ బాటిల్ కానివ్వండి, ఇలా ఏదన్నా కుంకుమ కొన్న బాటిల్స్ కానివ్వండి, ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా, లిప్ బామ్వి కానివ్వండి. సో అలా దాంట్లో వేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టామంటే అది మంచిగా ఇట్లా గడ్డగట్టేస్తుంది అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టకుండా కూడా యూస్ చేయొచ్చు. చూస్తున్నారు కదా కలర్ ఎంత బాగా వచ్చిందో. సో బయట కొన్న లిప్ బామ్ లాగానే ఉంటుందన్నమాట. అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఏమంటారు, తీయ తీయగా అట్లా నెయ్యితో వేస్తాం కదా, నెయ్యి అండ్ బీట్రూట్, సో మంచి ఫ్లేవర్ కూడా ఉంటుందన్నమాట. ఈ బీట్రూట్ లిప్ బామ్ అనేది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అండ్ ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో రాబోతున్నాయి. సో దానికోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.